వెలిగించుచున్నాడు. అది నిజమైన వెలుగుని యేసుక్రీస్తు. మనం వెలిగింపబడుతున్నాం, కానీ ఒకనొక సందర్భంలో ఏమవుతున్నాం? ఆరిపోతున్నాం కదా. ఆరిపోవడం అంటే ఏంటి? విశ్వాస జీవితంలో ఎప్పుడైతే సన్నగిల్లిపోతున్నామో, విశ్వాస జీవితంలో ఎప్పుడైతే కొంచెం వెనకగా ఉంటున్నామో, ఆరాధనకు వెళ్ళలేకపోతున్నామో, చదవలేకపోతున్నా బైబిల్ని, ప్రార్థన సరిగా ఆ సమయానికి చేయలేకపోతున్నా, లేదా ఒక్కొక్క రోజు ప్రతిరోజు కుటుంబ ప్రార్థన చేసే మనం ఒక్కొక్క రోజు చేయకపోయినా, ఈ సంవత్సరంలో 52 ఆదివారాలు ఉంటాయి కదా, 2 ఆదివారాలు నీరసంగా ఉందని వెళ్ళాలి. ఇలా మనం వెనక వెనక్కి వెనక్కి ఉంటున్నాం అంటే మరి వెలిగింపబడుతుంది. నిజమైన వెలుగు ఆయనలో ఆయన ఆ వెలుగు. కానీ ఆ వెలుగు చేత నిజమైన వెలుగు చేత వెలిగింపబడిన మనం నిత్యము వెలుగుతున్నామా అని మనం ప్రశ్నించుకుంటే లేదండి. ఒక మాట రాయబడి ఉందండి బైబిల్లో, ఒక మాట నాకు కనిపించింది. ఏంటనంటే చూడండి, యోబు గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనం. యోబు గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనంలో వారి గుడారములలో వెలుగు అంధకారం, ఏంటి వెలుగే అంధకారం అయిపోయింది అంటున్నాడు, వెలుగే చీకటి అయిపోయింది అంటున్నాడు. ఏంటి వెలుగు అంధకారము, వారి యొద్దనున్న దీపము ఆరిపోవును. సరే, మనం వెలిగింపబడ్డాం, కానీ ఆ వెలుగు అంధకారమయం అయిపోతుంది, మళ్ళీ చీకటి అయిపోతుంది. అంటే అర్థం ఏంటి? ఆ మనం వెలిగింపబడిన మన దీపం ఆరిపోతుంది. నీ వాక్యమే నీ ఏమనుందండి బైబిల్లో? నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదన్నాడు కదా. ఆయన వాక్యము దీపం, దీపం ఆరిపోతుందంటే అర్థం వాక్యం మనలో ఉండి మెల్లిమెల్లిగా కొంచెం కొంచెంగా సైడ్ అయిపోతుంది. మనం దానికి సైడ్ అవుతున్నాం, వాక్యం వెళ్ళిపోవడం కాదు, మనమే వాక్యానికి దూరం అయిపోతున్నామని దేవుడు తెలియజేస్తున్నాడండి. మరి గుడారంలో వెలుగు ఉంది కానీ అదే అంధకారమయంగా ఉంది, వారి దీపము ఆరిపోవును. ఆరిపోతున్నాం, ఒకసారి వెలిగింపబడుతున్నాం, ఒకసారి చల్లారిపోతున్నాం, ఒకసారి రగులుతుంటాం. ఏదైనా చేయాలి దేవుని కోసం, అంతేనా, ఏదైనా ఎంతైనా చేయాలి అని మండుతుంటాం, మరలా చల్లారిపోతుంది. అంటే నిప్పులు సెగ వచ్చేస్తుంటది, ఆ నిప్పు మీద నీళ్లు చల్లితే ఏమవుతుంది? నిప్పు వేడి చల్లారిపోయినట్టుగా చల్లారిపోతుంది. ఆయన నిజమైన వెలుగు నుండి మనల్ని వెలిగించాడు. ఎందుకంటే నిత్యము వెలగమని. మీరు నిత్యము వెలగాలి సమాజంలో, అంతేగాని కొన్ని దినములు, కొద్ది దినములు వెలిగి కొద్ది దినములు ఆరిపోయేవారుగా ఉంటే ఇంక ప్రయోజనం లేదని వాక్యం తెలియజేస్తుంది. ఆయన వాక్యం మన పాదానికి దీపం, మన త్రోవకు వెలుగు. ఆయనే వెలుగు, రక్షణ అయి ఉన్నాడు మనకి. ఆయన జీవపు వెలుగులో మనం నడుచుకోవాలంటున్నాడు. ఆయన వెలుగు మనం చూస్తున్నాం కనుక ఆయన జీవపు వెలుగులో, యెహోవా వెలుగులో నడుచుకోవాలంటున్నాడు ఆయన వాక్యంలో. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో, యాకోబు వంశస్థులారా రండి, మనము దేవుని వెలుగులో, యెహోవా వెలుగులో నడుచుకుందాము. తప్పిపోతే ఏముంది మనకి? గాఢాంధకారం. దేవుణ్ణి విడిచిపెట్టి మనం లోకంలోనికి వెళ్ళామంటే ఏమవుతుంది? గాఢాంధకారం. అంటే ఒకసారి వెలిగింపబడ్డాం, ఆయన పరిశుద్ధాత్మ వరంలో పాలివారమై రుచి చూసి కూడా తప్పిపోతే వెలుగు మనలో ఉన్నట్ట, ఆ వెలుగు చేత వెలిగింపబడిన మనం వెలిగినట్ట ఆరిపోయినట్ట అని వాక్యం తెలియజేస్తుందండి. అసాధ్యము మరలా నూతన పరచుట వారిని అసాధ్యము అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, ఎంత వేగం ఉంటుంది కాంతికి వెలుగుకి అని మనం ఆలోచన చేస్తే, ఈ సృష్టిలో కనబడే ఈ కాంతి, ఈ వేగం, ప్రయాణం 3 లక్షల కిలోమీటర్ల పెర్ సెకండ్కి. మరి ఆ నిజమైన వెలుగైన యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత ఆ మహాలోకానికి చేరుకోవడానికి గంటల సమయం కాదు, నిమిషం కాదు, సెకండ్ కాదు, సెకండ్ కంటే తక్కువగానే వెళ్ళిపోతుంటే ఎంత ఫాస్ట్గా ఉంటుంది చూడండి నిజమైన వెలుగు యొక్క వేగం. సరే, మన ఊహకు అందదు, అది ఏ సైంటిస్టు లెక్కలు కట్టలేడు. కాంతి వేగాన్ని కనుక్కున్నాడు, అది సుమారుగానే అప్రాక్సిమేట్ గానే పర్లేదండి, అప్రాక్సిమేట్ గానే కనుగొన్నారు. ఇది కనుగొనాలంటే కనుక్కోలేరు, అది ఒక దేవునికే తెలుసు. కనురెప్పపాట్లు అంటే ఎంత? కనురెప్పపాటు అంటే సెకండ్ కూడా కాదు తెలుసండి. యాక్సిడెంట్ జరిగినా అంతే, కనురెప్పపాటులోనే. ఇలా కళ్ళు తెరిచి తెరిచే లోపు యాక్సిడెంట్. కారు మీద వెళ్తూ వెళ్తూ కన్ను మూత పడిందంటే యాక్సిడెంట్. కన్ను మూసి తెరిచా, కన్ను రెప్పపాటు అంటే అదే, మూసి తెరిచామా యాక్సిడెంట్. కన్ను మూసి తెరిచామా మరణించిన తర్వాత వేరొక లోకం, వేరొక లోకం చేరుకోవడమే. ఎంత వేగం చూడండి, మన ఊహకు అందదు అది, మన లెక్కలకి, మానవ మేధస్సుకి లెక్కలకి అందదు. కాంతి వేగం అనుకున్నాడే రైట్, అదేమి రియల్ లైట్ కాదు, అదే దేవుడు సృష్టించిందే. సూర్యకాంతి అయినా ఆయన సృజించిందే. ఆయన అంటున్నాడు చూడండి ఒకసారి ఆ మాట చూద్దాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 7వ వచనం, యెషయా గ్రంథం 45 అధ్యాయం 7వ వచనం, నేను వెలుగును సృజించేవాడను, అంధకారమును కలుగజేయవాడను, సమాధానకర్తను కీడును కలుగజేయవాడను నేనే, యెహోవాను నేనే వీటన్నిటినీ కలుగజేయవాడు. అంతే కదండి. దేవుడు కలుగజేయకుండా, యేసుక్రీస్తు వారు ప్రభు వారు లేకుండా ఈ భూమి మీద ఏమీ కలగలేదు. అందుకని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి చూస్తే ఆయన ఆది యందు వాక్యము, ఆయన దేవుని యొద్ద ఉన్న ఆయన వాక్యమై ఉండెను, ఆది యందు ఆయన దేవుని యొద్ద ఉండెను. ఇదిగో కలిగి ఉన్నది ఏది భూమి మీద ఆయన లేకుండా కలుగలేదు. అంధకారమైన, వెలుగైన, సూర్యుడైన, చంద్రుడైన, నక్షత్రాలైన, చీకటైన, గాఢాంధకారమైన, సమాధానమైన, కీడైన అన్ని కలుగజేయవాడిని. వీటన్నిటినీ యెహోవానగు నేనే వీటన్నిటినీ కలుగజేయువాడు, కలుగజేశాను కదా. చూడండి, అందుకనే నిజమైన వెలుగు ఏదో తెలుసుకోవాలి. సాతాను కూడా వెలుగుదూత వేషం ధరించుకుని వస్తాడట. ఇది ఆశ్చర్యం కాదు. సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొని వస్తాడు. 2వ కొరింథీ పత్రిక 11:14లో వాక్యం క్లియర్ గా తెలియజేస్తుంది. అయితే దాన్ని ఏం చేయాలి? మనమే రికగ్నైజ్ చేయాలి. ఏది ఆ డూప్లికేట్ లైట్ వెలుగు, ఏది నిజమైన వెలుగు తెలిసిపోతుందండి. ఎలా తెలుస్తుంది? నిజమైన వెలుగు ఫలం ఏంటి అసలు? నిజమైన వెలుగు యొక్క ఫలము దేనిని బట్టి మనం తెలుసుకోగలమంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం అపోస్తలుడైన పౌలు గారు 9వ వచనంలో వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది అంటున్నట్టు. సరే, వెలుగు ఫలం తెలిసిపోతుంది. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొని వచ్చిన వాటి యొక్క ఫలం, వాడి యొక్క క్యారెక్టర్, వాడు చేసేటువంటి క్రియలు తెలిసిపోతాయి. తెలుసా? వెలుగు ఫలం ఎలా ఉంటది? సమస్త విధములైన మంచితనంతో కూడా ఉంటుంది, నీతి, సత్యము, ఈ మూడిట్లో కనబడుతుంది నిజమైన వెలుగు యొక్క ఫలము. దీనిని బట్టి మంచితనము కానిదేదో, నీతి కానిదేదో, సత్యము కానిదేదో అది వెలుగే అయినా అది డూప్లికేట్. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొని వచ్చాడని మనకు తెలుసు. వాక్యమేనండి. వాక్యమును దగ్గర పెట్టుకుంటే వాక్యము ద్వారా మనం గ్రహించగలం. అందుకనే అంతెందుకు, మీరు పరిశుద్ధులో కాదో తెలుసుకోవాలంటే మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. ఎలా? వాక్యాన్ని దగ్గర పెట్టి మనం చేసే ప్రతి క్రియను ఆలోచన చేస్తే మీకు మీరే తెలిసిపోతుంది. వాక్యం స్కాన్ చేసేస్తుంది, మనం వాక్యమే తెలియజేసేస్తుంది. మనం దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నాము, మన మనస్సాక్షి మనకు చెప్పేస్తుందండి. కొరింథీయులకు రాసిన పత్రికలో రాయించాడు, 2వ పత్రికలో 13వ అధ్యాయంలో.
మీరు మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మిమ్మల్ని మీకు మరలా ఒకడు వచ్చి చెప్పక్కర్లేదు, నువ్వు దేవునిలో దూరంగా ఉంటున్నావు అని, నువ్వు ఇంకా ఆరాధన కదా దూరంగా ఉంటున్నావు అని. మళ్ళీ ఒక సేవకుడు, నీ సంఘ పాస్టర్ సేవకుడు నీకేం వేలెత్తి చూపించ మనకే అర్థమైపోతుందంట. మనం వెళ్తున్న విధానం బట్టి, మన దైనందిన జీవితంలో మన నోటి నుండి వచ్చే మాటను బట్టి, ఎలాంటి మాట మాట్లాడుతున్నాం, మనం చూసే చూపును బట్టి, మన చేతులను బట్టి, మన చేతులు చేసే మన కాళ్ళు పరిగెట్టే పరుగును బట్టి, అన్నిటినీ పరుగు అంటే గేహజీ చూడండి ఎలాంటి పరుగు పరిగెట్టాడో, ఆ పరుగు పెట్టే పరుగును బట్టి మనకు అర్థమైపోతుంది ఏంటి, మనం దేవుని వెలుగులో ఉన్నాం, వెలుగు సంబంధులుగా ఉన్నామా, చీకటి సంబంధులుగా ఉన్నామా. వెలుగు సంబంధులుగా చేసాడు కదండి. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన నిజమైన వెలుగులోనికి మనల్ని పిలిచాడు కదండి. అలా పిలిచిన తర్వాత మరలా మనం చీకటి వైపు, ఆ వెనుకటి జీవితం వైపు వెళ్తే ఇది ఉపయోగం ఉంది. వెలుగు సంబంధుల వల్ల నడుచుకోండి అంటున్నాడు దేవుడు. మీరు దేవునికి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించచ్చు, వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. వెలుగు సంబంధుల వలె, నిజమైన వెలుగు పెట్టుకోవడమే. ఇంకన్నీ ఒక చోట నిజమైన వెలుగు రాశాడు. ఎక్కడ నిజమైన వెలుగు అని అర్థమవుతుందో మనకి, ఎక్కడ సాతాను సంబంధమైన వెలుగు మనకు అర్థమైపోతుంది క్రియలను బట్టి. ఆశ్చర్యకరమైన ఆయన నిజమైన వెలుగులోనికి పిలిచాడు. ఆయన పిలిచిన వాడి గుణాతిశయం ప్రచురించాలని ఏర్పరచబడిన వంశముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా మనల్ని పిలుచుకున్నాడు, నియమించాడు ఆ నిజమైన వెలుగులోనికి. అలా వెలిగింపబడిన మనం ఏం చేయాలి? దేవుని యొక్క ఏది ప్రీతికరమైన దాన్ని పరీక్షించు దేవుని వెలుగులో, యెహోవా వెలుగులో, వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడని ఎఫెసీ 5:10 తెలియజేస్తున్నాడు దేవుడు. దేవుళ్ళు కూడా డూప్లికేట్ వచ్చేస్తారని ఆయన తెలుసా తెలియదా? మనుషులు చేసుకునే బొమ్మలను కూడా దేవుళ్ళుగా. అంతెందుకండి, ఇప్పుడు ఏదో హైందవులు విగ్రహాలను పూజిస్తున్నారని వాళ్ళ గురించి మాట్లాడే బదులు మన గ్రంథంలో రాయించిన మాటలే. ఈ మోషే అహరోనులు కనిపించకపోయేసరికి ఇశ్రాయేలీలు నిజ దేవుడు ఆశ్చర్యకార్యాలు ఎన్నో చేసిన నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టేసి ఏం చేశారు? వాళ్ళ స్వహస్తాలతో, వాళ్ళ హస్తాలతో ఒక బంగారు దూడను చేసేసుకుని వచ్చిన బంగారంతో ఒక ప్రతిమ, ఆ ప్రతిమ కూడా ఎలాగో ఒక దూడ ఆకారంలో చేసి దానికి సాగిలు పడి దానికి మొక్కేసి, అంటే ఆ దూడే మా దేవుడు అని. ఏంటి ఆ దూడ? వాళ్ళ చేతులతో బంగారు ప్రతిమతో చేసుకున్న ఆ విగ్రహమా, ఆ దూడ వాళ్ళని అన్నిటి నుండి కాపాడింది. ఆ ఫరో సైన్యాలు తరుగుతుంటే వాళ్ళని రక్షించింది అదే సార్. ఎంత అజ్ఞానంతో, ఎంత త్వరగా అంటే నిర్గమకాండంలో రాయబడి ఉంటుంది 32 ఏళ్ళలో, ఇంత త్వరగా మీరు ఏం చేశారు? తొలగిపోయారా దేవుని మార్గములో నుండి, ఆయన వెలుగులో నుండి, ఆయన మీకు చూపించిన దారిలో నుండి, మార్గములో నుండి అని రాయబడి ఉందండి. చూసారు ఎంత అజ్ఞానం అలుముకుంది అంటే ఒక్క 10 నిమిషాలకే ఏం లేదు, ఓర్పు, సహనం, నిరీక్షణ ఏమి లేకుండా పోయింది చూసారు. అందుకనే ఇశ్రాయేలులో శేషం అది అంటే ఇద్దరండి, ఇద్దరు 6 లక్షల మంది కాల్బలం బయలుదేరితే ఇద్దరు మాత్రమే కనాను యెహోషువ కాలేబని ఇద్దరు మాత్రమే చేరుకున్నారు. చూసారు, అందరు చేరుకోలేరు. లేదంటే దేవుడు చూచి చూడనట్టుంటాడులే, మనల్ని క్షమిస్తాడులే అని మనం అనుకుంటాం. మంచిదే, దేవుడు క్షమిస్తున్నాడు కనుక మనం ఇంకా భూమి మీద ఉన్నాం. లేకపోతే ఇప్పుడు అందరూ దేవుడు ప్రేమమయుడు, దయమయుడు, కరుణమయుడు కనుకనే, దీర్ఘశాంతము గలవాడు కనుకనే ఆయన ఇంకా మన నుంచి మనం ఉన్నాం. లేకపోతే ఇప్పుడు ప్రార్థన సిస్టర్ గారు చేసినట్టు ఈ దినము చూడని వారు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ లిస్టులోకి మనం వెళ్ళిపోతాం, అంతేనండి. అది ఖచ్చితం, అది సత్యం. కాబట్టి వెలిగింపబడిన నిజమైన వెలుగు అయిన ఆ యేసుక్రీస్తు ప్రభువారి చేత వెలిగింపబడ్డం మనం ఎప్పుడు వెలుగుతూనే ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం వెలుగుతామా ఆరిపోతామా అది మన చేతుల్లో ఉంది. మన క్రియలను బట్టి, మన ప్రవర్తనను బట్టి, మాటలను బట్టి. కానీ దేవుడైతే కోరుకుంటున్నాడు, దేవుడైతే ఆకాంక్షిస్తున్నాడు. దేవుడు మన మీద చాలా హోప్స్ పెట్టుకున్నాడు. ఇదిగో నా ప్రియ కుమారుడి రక్షణ ద్వారా ఆయన రక్తంలో కడగబడ్డారు, ఆయన నిజమైన వెలుగులో వెలిగింపబడ్డారు. నిత్యము వెలుగుతూ ఉండాలని మన తండ్రిని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకొక మాట చూద్దామండి, ఇంకొక మాట ముగించుకునే ముందు ఇంకొక మాట చూద్దాం. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, మరియు క్రొత్త ఆజ్ఞను మీకు రాయిచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది అన్నాడు. చూడండి.